Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజాపాలన సేవా కేంద్రంలో గత మూడు రోజులుగా జీరో బిల్లు రానివారు జీరో బిల్లు కొరకై Aadhaar card, ration card apply చేసిన ప్రజాపాలన దరఖాస్తు ఫామ్, గ్యాస్ బుక్ దరఖాస్తుదారుని మొబైల్ తీసుకుని వెళ్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రంలో అప్లై చేసుకోవాల్సిందిగా తెలిపారు.
ప్రజాపాలన కార్యక్రమంలో విద్యుత్ శాఖకు సంబంధించి ఏడు మండలాలకు చెందిన ఇన్ఛార్జ్ అధికారి మాట్లాడుతూ మండల కేంద్రంలోనే సేవా కేంద్రాలను పెంపొందించి త్వరితగతిన అప్లికేషన్ చేసుకున్నటువంటి వారికి జీరో బిల్ పొందే విధంగా అప్లికేషన్స్ ను పరిశీలించి అప్డేట్ చేస్తామని తెలిపారు. ఈ కేంద్రానికి వచ్చిన ఒక అప్లికేషన్ దరఖాస్తుదారుడు మాట్లాడుతూ మూడు రోజుల నుంచి తిరుగుతున్న అప్లికేషన్ అప్డేట్ చేయలేకపోతున్నారని తన ఆవేదన తెలియజేశారు. మండల కేంద్రానికి పలు గ్రామాల నుండి వస్తున్న అప్లికేషన్దారులు ఎండ తీవ్రతకు గురవుతున్నామని, ఇంటి వద్దకే వచ్చి అప్డేట్ చేస్తామన్న మాట తుంగలో తొక్కి gas update, current bill update, K Y C update లంటూ సమయాన్ని వెళ్లబుచ్చుతున్నారని తెలిపారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన రెండు వందల యూనిట్ల వరకు వాడుకునే ప్రజలకు గాను సబ్సిడీ ఇస్తున్నారు. అదే ఆ రూపకంగా ప్రజాపాలనలో ఎవరెవరైతే అప్లికేషన్ అప్లి అప్లికేషన్ చేయలేదో వారు ఇప్పుడే కన్సర్న్ మండలాలకు వచ్చి వారు వచ్చి అక్కడికి వచ్చి అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. దానిలో భాగంగా నేను ధర్మసాగర్ మండలం ఎంపీడీఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏమనగా ప్రజలు చాలామంది వస్తున్నారు కాబట్టి ఓ నాలుగు కౌంటర్లు ఓపెన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మండలంలో రెండు కౌంటర్లు, గ్రామ పంచాయతీలో ఒక కౌంటరు మరియు నారాయణగిరిలో కౌంటరు పెట్టాలని ఎంపీడీఓ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రజలకు నేను తెలియజేయను ఏమనగా ప్రతి ఒక్కరూ బిలో రెండు వందల యూనిట్ల బిలో కాల్చుకునే కన్జ్యూమర్ ఎవరు ఉంటారో వాళ్ళందరూ రేషన్ కార్డే ఉండాలి. తెల్ల రేషన్ కార్డే ఉండి ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు. కాబట్టి వాళ్ళందరూ వచ్చి వాళ్ళందరూ ఎలిజిబుల్, వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ ప్రజాపాలన ఇచ్చిన కన్జ్యూమర్లు ఉన్నారు మా దగ్గర. అది పోను ఇంకా ఎవరెవరికి రాలేదో, జీరో యూనిట్లో ఎవరెవరు రాలేదో, జీరో బిల్లులు ఎవరు రాలేదో వాళ్ళు కూడా మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇస్తున్నారు. కాబట్టి మీరు వచ్చి ధర్మసాగర్ ఈ సెక్షన్లో అంటే ధర్మసాగర్కి వచ్చి మా ఎంపీడీఓ ఆఫీస్ గారికి వచ్చి అవి సబ్మిట్ చేయగలరు. ముఖ్యంగా మండల ఆఫీస్కి వచ్చే ముందు ప్రజాపాలనలో ఇచ్చిన రిసిప్టు మరియు తెల్ల రేషన్ కార్డు మరియు ఫోన్ ఫోన్ నంబరు మరియు మా యొక్క విద్యుత్ బిల్లు మరియు వచ్చేటప్పుడు ఫోన్ నెంబర్ తీసుకొని రా రాగలరని కోరుకుంటున్నాను. ఇవన్నీ నాలుగు ఆధార్ కార్డు కూడా వచ్చి సబ్మిట్ చేయగలరని కోరుకుంటున్నాను. ఈ నాలుగు సబ్మిట్ చేసి చేస్తే ఇమ్మీడియట్లీ మీకు ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా మీకు రాలేదని ఎవరు చింతపడవలసిన అవసరం లేదు. వచ్చే నెల సబ్మిట్ చేసినా కూడా మేము ఈ నెల నుంచి మేము ఇస్తాము, రివైజ్ చేసి ఇస్తాం మీకు. ఎవరు ఇంకా డేట్ ఎక్స్టెండ్ చేస్తాము, కానీ ఎవ్వరు ఒక్క కన్జ్యూమర్ కూడా ఇది వాళ్ళు రాకుండా ఉండకుండా మేము చూస్తాము. అదేవిధంగా మీరు మాత్రం వచ్చి ఇక్కడ సబ్మిట్ చేయగలరని ప్రజలు నేను కోరుకుంటున్నాను.